అందరికీ నమస్కారం. పాషా సొల్యూషన్స్లో ఈరోజు ఈ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన, ఘనమైన, పవిత్రమైన ఒక మంత్రము, యంత్రము, తంత్రము గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రపంచంలోనే ఇంతవరకు దీని గురించి ఎవరూ చర్చించలేదు. ఎందుకనంటే ఇది జ్ఞాన సంబంధమైనది. అజ్ఞానము, విజ్ఞానము, జ్ఞానము. ఎవరైతే శరీర స్థాయిని దాటి, మనసు స్థాయిని దాటి ఉన్నతంగా ఆత్మస్థాయిలో ఉంటారో వారు మాత్రమే జ్ఞానంలో ఉంటారు. ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ విషయం ఆత్మస్థాయికి సంబంధించింది, అంటే జ్ఞాన సంబంధమైనది. ఈ జ్ఞాన సంబంధమైన ఈ విషయంలో ఎవరైతే జ్ఞానానికి అనుగుణంగా జీవితాన్ని జీవిస్తారో వారికి ఈ విషయం బాగా అర్థమవుతుంది. అలాంటి ఈ విషయాలలో మొట్టమొదటిది అత్యంత పవిత్రమైనది, ఘనమైనది, శక్తివంతమైనది, విలువైనది, ఎవరు వెలకట్టలేనిది ఏదైనా ఉంది అనంటే అది నీ పేరు. నీ పేరే ఈ ప్రపంచంలో ఎక్కడా లేని అత్యంత శక్తివంతమైన మంత్రము, యంత్రము, తంత్రము. సాధారణంగా మనం మంత్రాన్ని శబ్ద రూపంలో, తరంగాల రూపంలో బయటికి వెదజల్లబడుతుంది. యంత్రము అంటే అదే ఆ మంత్ర రూపాన్ని ఒక వస్తుగతంగా చేసి దాన్ని ప్రతిష్ఠ చేస్తారు. తంత్రము అన్నప్పుడు కూడా వృక్ష సంబంధమైన విషయాలు కానీ మిగతా ఇతర వస్తువులను ఉపయోగించి చేస్తారు. ఇక్కడ ఈ మూడు కలిపి ఒక్క దాంట్లోనే అత్యంత శక్తివంతంగా ఉపయోగపడేది, ఈ ప్రపంచంలో దీనికి మించింది లేనే లేదు అని చెప్పబడేటటువంటి విషయం ఏమిటనంటే అది నీ పేరు. నీకు నీ తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు. అది అంత విలువైనది, అంత ఘనమైనది, అంత పవిత్రమైనది, అంత శక్తివంతమైనది. ఎందుకు ఆ పేరు అంత శక్తివంతమైనది, ఎందుకు దాన్ని అంత అద్భుతమైన దానిగా చూడాలి అని అంటే, వాస్తవానికి ఇప్పుడు ప్రస్తుతం నేనున్న ప్రదేశం, నేనున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అక్కడి నుంచి ఇంకా పైకి వెళ్తే నేను భారతదేశంలో ఉన్నాను. ఇంకా పైకి వెళ్తే ఆసియాఖండంలో ఉన్నాను. ఇంకా పైకి వెళ్తే ఈ భూమి మీద ఉన్నాను. ఇంకా పైకి వెళ్తే పంచభూతాలు, solar system, galaxy, Milky Way, consciousness, super consciousness, universe, universes, supreme energy. ఈ సుప్రీం ఎనర్జీ ఏదైతే ఉందో అదే ఈరోజు నేనున్న ఈ ప్రదేశం ఏదైతే ఉందో అక్కడికి వచ్చి చేరింది. దానికి ఇవ్వబడినటువంటి పేరు నా తల్లిదండ్రులు నాకు ఇవ్వబడినటువంటి పేరు. ఈ రెండు ఒకటే. అంటే ఆ సుప్రీం ఎనర్జీయే నువ్వుగా మారింది. మరి ఈ కంటికి కనబడే ఈ జగత్తు, ఈ కంటికి కనబడే ఈ జగత్తుకు మూలమైనది ఏదైతే ఉందో అది ఈ జగత్తుగా మారినప్పుడు ఈ జగత్తులో ఉన్న నువ్వు ఆ సుప్రీం ఎనర్జీ యొక్క ప్రతిరూపమే. సాక్షాత్తు ఆ సుప్రీం ఎనర్జీ నువ్వు ఒకటే. ఆ విషయం నీకు ఎప్పుడైతే అర్థమవుతుందో ఈ ప్రపంచంలోనే నీకు మించినటువంటి మంత్రము, యంత్రము, తంత్రము లేదనే విషయం నీకు అర్థమవుతుంది. నీ మాటే వేదమవుతుంది. నువ్వు ఏదైనా మాట్లాడితే అది శాసనమవుతుంది. నువ్వు ఏదైనా చెప్తే అది జరిగి తీరుతుంది. ఈ తత్వం నువ్వు శరీర స్థాయి అంటే పంచభూతాలను, మనసు స్థాయి నవగ్రహాలను, పన్నెండు రాసులను, ఇరవై ఏడు నక్షత్రాలను దాటితే తప్ప నువ్వు ఆత్మస్థాయిలోకి చేరలేవు. ఎప్పుడైతే ఆత్మస్థాయిలో అంటే ఆత్మగా నిన్ను నువ్వు అర్థం చేసుకుంటావో అప్పుడే నీకున్న పేరు విలువ నీకు తెలుస్తుంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ పదార్థ రూప జగత్తులో సాలిడ్ని వేడి చేస్తే లిక్విడ్గా, లిక్విడ్ని వేడి చేస్తే గ్యాస్గా, electricity, magnetism, meridian, pranic healing and reiki, frequencies, light, energy, consciousness, awareness, supreme energy. ఇలా ఈ పదార్థ రూప జగత్తు సుప్రీం ఎనర్జీగా, సుప్రీం ఎనర్జీ ఈ పదార్థ రూప జగత్తుగా ఇలా రూపాంతరం చెందుతూ వచ్చింది. ఇక్కడ ఈ సత్యాన్ని మీ అందరికీ తెలియజేసే ఉద్దేశం ఏమిటంటే, నువ్వెంత విలువైన వాడివి, నువ్వెంత ఘనమైన వాడివి, నువ్వెంత పవిత్రమైన వాడివి, నువ్వెంత శక్తివంతమైన వాడివి అని నీకు తెలియజెప్పడమే ఈరోజు ఈ పాషా సొల్యూషన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ నామాన్ని, నీ నామాన్ని మరి నీ ఆత్మలో ఎలా స్టోర్ చేసుకోవాలి, నీ శరీరంలో నీ ఆత్మ ఎక్కడుంది, దాన్ని ఏ రకంగా యాక్టివేట్ చేసుకొని ఈ నామాన్ని ఆ ఆత్మలో ఎలా యాక్టివేట్ చేసుకుంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ జ్ఞానమంతా నీకు అందుబాటులోకి వస్తుంది. నీ మాట వేదమవుతుంది, నువ్వు చెప్పిందే శాసనమవుతుంది. ఈ విషయాలన్నీ మరొక వీడియోలో తెలుసుకుందాం. నమస్తే.